రేష్మ, ఈ గుమ్మడికాయ కోస్తాను, వీడియో తీద్దామా?
ఆ, నేను కోస్తామా?
ఏ, నీకు కొయ్యాలనిపిస్తుందా?
అవును, కోస్తా.
అయితే కొయ్యి. ఏ బాగుందే.
బాగుందా?
ఉమ్. ఒకే ఒక కాయ గాయించాము, ఆ ఒక కాయ నువ్వు కోసావు. అదేం గుమ్మడికాయ, తినేదేనా?
బాగుంది. దీంతో వడియాలు వేస్తారు.
ఉమ్.
ఇంకా
ఇంటి ముందు కొట్టుకునేది కాదు కదా
అమ్మా, ఇంటి ముందర కానీ కడతారు ఇది.
ఇదా?
అవును.
పోలే, ఒక్క కాయే కదా అది.
మళ్ళీసారి చూ.
ఆ, చెట్టు తీసేయించా.
అవునా?
ఆ, ఇదో చెట్టు మొత్తం తీసేయించా. అడుగున పైన ఏం లేదు చూడు, ఇది ఒకటే ఉంది.
అవును మళ్ళా
అది పీకేసే ఇంకా.
అదొద్దుగా.
ఆహా, ఆ- ఆ క్రీపర్ అంతా పీకేసే, ఇంకా లాగేసే. పై పైన ప- పక్కన పడేద్దాం.